Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం శుక్రవారం నాడు భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హాజరై ప్రమాణ స్వీకార వేడుకలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అత్తిరాల సురేష్ కృష్ణ ధర్మకర్తల మండలి చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించగా మరో పదకొండు మంది సభ్యులు ధర్మకర్తలుగా ప్రమాణం చేశారు. మండలి సభ్యులకు ఆలయ అధికారులు, గ్రామ పెద్దలు, భక్తులు పుష్పగుచ్చాలు, శాలువాలతో ఘనంగా సన్మానించారు. వేద పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే అమ్మవారి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ రామతీర్థం రామలింగేశ్వర స్వామి ఆలయం వంటి పవిత్ర క్షేత్రం ఉన్న కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావడం తన అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. ఆలయ అభివృద్ధికి తాను పూర్తిగా సహకరిస్తానని హామీ ఇచ్చారు. నూతనంగా నియమితులైన ధర్మకర్తల మండలి సభ్యులను ఆమె అభినందించింది. ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. భక్తుల కోసం వసతులు మెరుగుపరచాలని, ఆలయ ఆచార వ్యవహారాలను దెబ్బతీయకుండా సంరక్షించాలని సూచించారు. ఆలయ ఆస్తులను పరిరక్షిస్తూ వివాదాలకు తావు లేకుండా బాధ్యతలు నిర్వర్తించాలని ధర్మకర్తలకు సూచించారు. అలాగే రామతీర్థం గ్రామానికి అవసరమైన మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసి ఆలయ అభివృద్ధి కార్యక్రమాలకు ఎల్లప్పుడూ అండగా ఉంటానని ఆమె హామీ ఇచ్చారు.
వేదిక మీద పిలుస్తున్నాం. మాజీ ఎంపీటీసీ వెంకటేశ్వర గారిని వేదిక మీద పిలుస్తున్నాం.
అను నేను శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానమునకు
అను నేను శ్రీ శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానముకు ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములు ఉపయోగించి వినియోగించి
ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి వినియోగించి విశ్వ విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానం.
విశ్వాసపూర్వకంగా.
Mangamma wife of Ramu, Ragula Vanaja wife of Venkata Ramanaiah, Tata Ramesh son of Ramanaiah, Shrimati Padma wife of Subrahmanyam, Chinna Pullaiah son of Venkaiah, Srinivasulu son of Rangaiah, Subrahmanyam son of Bhagyarekha wife of Chandrasekhar Rao, Saravana Kumar son of Nagaraju. Swamy ఆలయ కమిటీ చైర్మన్ అలాగే మెంబర్స్ చేత ప్రమాణ స్వీకారానికి ఇక్కడికి రావడం, ఈ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ నుంచి నా ఎలక్షన్ క్యాంపెయినింగ్ తొలి అడుగు వేసిన దేవస్థానం ఇది. ఇటువంటి ఒక గొప్ప దేవస్థానం మన నెల్లూరు జిల్లా వాసులకు అందరికీ సుపరిచితమై అందరూ ఇక్కడ ఈ బ్రహ్మోత్సవాలకు కానీ ఉత్సవాలకు కానీ తండోపతండాలుగా జిల్లా నలుమూలల నుంచి ఇక్కడికి వస్తారు. ఈరోజు మనం వేసిన ఈ కమిటీ ఇక్కడ నిర్ణయం తీసుకొని ఇక్కడికిక్కడ వేసిన కమిటీ కాదు. మేము పేర్లు మాత్రమే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పంపించడం జరిగింది. ఆయన ఆదేశాలతో నియమించబడిన కమిటీ ఇది. ఈ కమిటీ సభ్యులందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, చైర్మన్ కానీ సభ్యులకు కానీ, నేను కూడా శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీ మెంబర్ని. ఏ దేవస్థానమైనా ఏ గుడికి మెంబర్ కావడమైనా అది మన పూర్వజన్మ సుకృతము. భగవంతుడికి సేవ చేసే అవకాశం మనకి రావడము అనేది మనం ఎన్నో జన్మల పుణ్యఫలం అని చెప్పి నేను భావిస్తుంటాను. అదేవిధంగా మీరందరూ కూడా భావించాలని నేను కోరుకుంటున్నాను. ఆలయ నియమాలు పాటిస్తూ అర్చకులు, అధికారులు, అదేవిధంగా బోర్డు చైర్మన్ అందరూ సమన్వయపరుచుకొని.